నమస్కారం అండి. నా పేరు రామూర్తి, బుర్కచెర్ల, మేకలపాటి తండ, మోతే మండలం వస్తుందండి. నేను ప్రతి సంవత్సరము మిర్చి తోట వేస్తూనే ఉన్నాను. 2 ఎకరాలు, 3 ఎకరాలు. ఈ ఏడు 3 ఎకరాలు నేను ఖమ్మం KRISHITHA TRADERS నుంచి సూపర్ 7 సీడ్స్ తీసుకున్నానండి. 3 ఎకరాలు సేమ్ ఒకే సీడ్ తోటి నేను వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ కోత కటింగ్ చేయించినాను. తర్వాత మళ్ళీ పై తోట గ్రోత్ ఇంకా వచ్చినది. పైకి వచ్చే వచ్చే కొద్దీ కాపు ఇగురు పిందెల పైన ఈ విధంగా వస్తున్నాయి చూడండి. నల్లికి ఇట్లా తట్టుకొని పై స్టెప్ వరకు ఇలా వస్తున్నాయండి. ఈ విధంగా నల్లికి తట్టుకుంటుందండి. ఫస్ట్ క్రాప్ వచ్చేసి 15 quintal దాకా వెళ్ళింది. 150 కూలు పైన అయినాయి. ఈ సీడ్ అయితే ఏ రైతు అయినా వేసుకోవచ్చు. ఇందులో ఎలాంటిది ఏం లేదు. ఎందుకంటే నేను కూడా చదువుకొని కష్టపడి చేస్తున్నాను. నాకు కూడా అనుభవం పెద్దగా లేకపోయినా మన సీడ్స్ ఇచ్చిన వారు వచ్చారు, ప్రతిదీ చెప్పారు. వాళ్ళ అనుగుణంగా మందులు అవి తీసుకున్నాను. మంచిగా వచ్చింది. ఇప్పుడు దగ్గర దగ్గర హైట్ కూడా మంచిగా వచ్చింది. పై వరకు పూత కాపు అట్లా వస్తుందండి చూడండి. మంచి సీడ్ అండి, చెప్పడానికి నమ్మకంగా చెప్తున్నాను. వేసుకోవచ్చు, ప్రతి రైతు వేసుకోవచ్చు. క్లిక్ చేసింది. డేట్ వచ్చేసి ఈరోజు 25 జనవరి 2026. దీనికంటే ముందు 4-5 రోజులు తెంపారండి. ఇంకా తెంపుతూనే ఉన్నారు, తోటలో ఉన్నారు కూలి వాళ్ళు. మిర్చి సైజు మంచిగా వచ్చిందండి, చాలా మంచిగా వచ్చింది చూడండి. చాలా మంచి సైజు అండి. తాలు ఎక్కువ ఏం లేదండి. కలరు షైనింగ్ మంచిగా వచ్చింది. బొగ్గ రావడం కానీ అలాంటిది ఏం లేవండి. ఏదైనా ఉంటే పచ్చికాయలు అవే తాలు కింద వస్తున్నాయి అంతేగాని మిగతా అన్ని సైజు చాలా బాగుంది మిర్చి సైజు. ఇంకా తోట ఇప్పుడు వచ్చేసి ఏరుతూనే ఉన్నారు. వెనక ఆరబెట్టినాను, ఇంకా ఏరుతూనే ఉన్నారు, తోటలో ఉన్నారు. 3 ఎకరాల పేరు మీద ఫస్ట్ కాపు వచ్చేసి 20 నుంచి 25 పైన వస్తుంది అనుకుంటున్నాను. 20-25 దాకా వస్తుంది అనుకుంటున్నాను. ఇంకా పచ్చికాయ బాగున్నదండి. మూడో స్టెప్లో కూడా మంచి ఫ్లవరింగ్ వస్తున్నది. మంచిగా ఉందండి. నమ్మకంగా ఈ సీడ్ వేసుకోవడానికైతే చాలా బాగుంది.